Hello friends, good morning. అయితే ఈరోజు ఒక 2 మంచి వీడియోస్ అయితే చూపిస్తానండి మీకు. అయితే ఫస్ట్ అయితే నా వంట పని అంతా అయిపోయింది. మార్నింగ్ ఇలాగ చిన్న చిన్న అట్లు వేసాను. అన్నం కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి కర్రీ అనమాట. కర్రీ కూడా చేస్తున్నాను, వంకాయ బఠానీ కర్రీ. అవి చేసేస్తే నాకు నైట్ కూడా వచ్చేస్తుంది. మోస్ట్లీ నేను మధ్యాహ్నము నైట్కి ఒకటే కర్రీ వండేటట్టే చూసుకుంటాను. టైం అనేది సేవ్ అవుతుందని చెప్పేసి. ఇంట్లో ఎక్కువ మంది కాదు కదా, ఇద్దరమే కదా. ఆయన బాక్స్ తీసుకెళ్ళిపోతారు కాబట్టి ఇంకా పిల్లలు అంతగా మరీ ఎక్కువ తినరు కర్రీస్, చిన్నపిల్లలు కాబట్టి. సో అందుకని 2 పూట్లకు ఒకటే చేసేస్తాను. కొంచెం క్వాంటిటీ ఎక్కువే చేస్తానమాట. ఈ మధ్యన బియ్యం రేటు కూడా విపరీతంగా పెరిగిపోయింది కదా. కొంచెం రైస్ ఉంటే దాంతోపాటు ఒక 4 చపాతీలు చేసేస్తే సరిపోతుంది. ఈ మధ్యన 1 మంత్ నుంచి ఇలాగా సేవింగ్స్ అయితే చేస్తున్నానండి. అన్నము ఉన్నా కూడా మళ్ళీ వండుతుంటే అది మధ్యాహ్నం అన్నం కదా, పెట్టాలనిపించట్లేదు ఎవరికి, నేనే తింటున్నాను. మళ్ళీ ఇంకెక్కువ ఉన్నా కూడా మళ్ళీ అందరం తినాల్సి వస్తుంది. ఇదంతా ఎందుకులే, పిల్లలు కూడా మరీ 2 పూట్ల అన్నం అన్నా కూడా తినట్లేదండి ఇష్టంగానే. చపాతీ అయితే కొంచెం తింటున్నారు, కమ్మగా ఉంటుందని. సమ్మర్ వస్తుంది కదా, ఇంకా చపాతీ కూడా ఆపేసేయాలి, ఇంకా మరీ వేడి చేసేస్తుంది ఎక్కువ. సో ఇప్పుడు ఈ శీతాకాలం వర్షాకాలం అయితే ఇలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. కానీ ఇంకా ఎండాకాలం వస్తే మాత్రం ఖచ్చితంగా రైస్ తినాలి. చపాతీ తింటే నీరసం వస్తుంది పిల్లలకు కూడా, హీట్ ఎక్కువైపోతుంది. సో ఇప్పుడైతే బఠానీలు కూడా వేసేసి బాగా మగ్గపెట్టేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను ఫస్ట్. ఇది అయిపోయేలోపు నేను 2 టిప్స్ అయితే చెప్తానండి ఈరోజు. మనకి మిషన్ ఉంటే చాలు, ఇంట్లో మన పనులు మనమే చేసుకోవచ్చు. అయితే ఇంకా ప్రతిదీ కూడా టైలర్స్ మీద ఆధారపడక్కర్లేదు. బయట దొరికే 500 హిప్ బెల్ట్లు, 400 హిప్ బెల్ట్లు కూడా మనమే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి ఇంట్లోనే. సో ఇప్పుడైతే నేను చెప్తాను. ఒక పావు మీటర్ వరకు గోల్డ్ కలర్ క్లాత్ తెచ్చుకోండి. అది వచ్చేసి మీకు దగ్గర దగ్గర ఒక 30 రూపీస్ ఉండొచ్చు అంతే. ఇంకొక 50 రూపీస్ దానిపైన, 50 రూపీస్ దానిపైన డెకరేషన్కి 80 రూపీస్ అయిపోయింది కదా. ఇంకో 20 రూపీస్ మనకి ఎలాస్టిక్ కావాలి. మొత్తానికి వచ్చేసి 100 రూపీస్ అండి. 100 రూపీస్ పెట్టుబడి పెట్టామంటే మనకి మంచిగా ఒక 300 రూపీస్ విలువ చేసే హిప్ బెల్ట్ అయితే మనం కుట్టేసుకోవచ్చు ఇంట్లోనే. మనం కుట్టుకున్నది అయితే ఇంకా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి. ఇంకా చాలా చాలా డెకరేషన్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళతోనే నేను చేసి చూపిస్తాను. అదేవిధంగా జిప్పు మోస్ట్లీ మనకి క్రాప్ టాప్లకైనా దేనికైనా సరే జిప్పు పాడైపోతే టైలర్స్ చుట్టూ తిరిగి కుట్టించుకోవాల్సి వస్తుంది. అయితే మీకే అది పెద్దగా కటింగ్ అవసరం లేదండి. జస్ట్ మిషన్ ఉంటే చాలు, కొంచెం తెలిస్తే చాలు అంతే. ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. ఒక సింగిల్ పాదం ఉండాలి దానికి. సింగిల్ పాదం ఉందంటే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో కాబట్టి మీరు ఒక మిషన్, పాత మిషన్ అయినా ఏ మిషన్ అయినా ఇంట్లో ఉందనుకోండి, దాన్ని శుభ్రంగా ఆయిల్ చేసేసి తొక్కుతూ ఉండండి అప్పుడప్పుడు. కాళ్ళకు కూడా ఎక్సర్సైజ్ అవుతుంది మీకు. అంటే మేమంటే ప్రొఫెషనల్ టైలర్స్ కాబట్టి మాకు కొంచెం పెద్ద మిషన్స్ కావాలి. మీరు ఇంట్లో మిషన్స్ అయితే పర్లేదు, మీరు కుట్టుకున్న బ్లౌజులు కానీ ఏమన్నా సరే కొంచెం చిన్న మిషన్ ఉంటే సరిపోతుంది. కానీ ఆయిల్ వేయాలి, డైలీ ఆయిల్ వేస్తే అదేంటంటే జంక పట్టకుండా కొంచెం కండిషన్ అనేది బాగుంటుంది. సో నాది పాత మిషన్ అయినా సరే నేను ఇలాగ ఆయిల్ వేయటం వల్ల, రోజు కుట్టడం వల్ల అది బాగా రన్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను కదా, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసేసి, కారం వేసేసి బాగా మగ్గపెట్టేసి వాటర్ వేసేసి ఓ 10 నిమిషాలు ఉంచేస్తే దగ్గరగా అయిపోతుంది. ఆయిల్ మొత్తం బయటకు వస్తే కర్రీ రెడీ అయిపోతుంది. సో తర్వాత ఈరోజు మీకు హిప్ బెల్ట్, అదేవిధంగా మనకి జిప్పు ఎలా వేసుకోవాలి ఇంట్లోనే. ఇది టైలరింగ్ సంబంధించింది కాదండి, అంటే టైలర్స్తో పని లేదనమాట. మన ఆడవాళ్ళం ఇప్పుడు ఈ వ్లాగ్ ఛానల్ మొత్తం కూడా ఎలాగంటే ఒక్క వర్కింగ్ ఉమెన్ కాకుండా ఒక హౌస్ వైఫ్ ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ పనులు చేసుకుంటూ ఎలాగ సంపాదించుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అనేది మెయిన్ థీమ్ ఇది. అయితే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే దీన్ని నేను చెప్పేదానికి టైలర్స్తో పని ఉండదన్నమాట. మిషన్ తొక్కడం ఒకటి వస్తే చాలండి, మనమే మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. మన బ్లౌజులైనా సరే ఏదైనా సరే మనం మనం కుట్టుకోవచ్చు అని ఉద్దేశంతో నేను చెప్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు నాకు వంట అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసి చెప్తాను. మీకు వంట చూడడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను చెప్పడానికే నేను మార్నింగ్ నుంచి ఈ 10 o'clock వరకు నేను ఏం చేశాను, నేను ఏం కుట్టుపోతున్నాను అవన్నీ చెప్తానమాట. సో ఇప్పుడు అంతా కూడా ఇలాగ అడుగంటేస్తుంది, అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా అందుకని చెప్పేసి. సో నేను అది వాటర్ వేసేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే అది అయిపోతుంది. సో పిల్లలు నిద్ర లేపి వాళ్ళకి టిఫిన్లు పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశానండి. స్కూల్కి పంపించగానే ఇప్పుడు నేను స్నానానికి రెడీ అవ్వాలి. సో అంతలోపు మీకు చూపిస్తాను చూడండి. ఇది జిప్ వేయమని మనకు వచ్చింది, ఫెయిల్ అయిపోయిందంట జిప్ అనేది. బయట నుంచి తీసుకొచ్చాను. మంచి జిప్ అయితే 15 రూపీస్ ఉంటుందండి. కస్టమర్స్కి వేసుకున్నా మనకి వేసుకున్నా కూడా పదే పదే మళ్ళీ పాడైపోతే ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి 15 రూపీస్ మంచి జిప్ తీసుకొచ్చాను. ఒక 2 ఇంచెస్ వరకు, అంటే మన ఫింగర్ ఎంత ఉంటుంది అంతవరకు కుట్టుకుంటూ వెళ్ళిపోండి చిన్న కుట్టు మీద. ఇలాగా అక్కడక్కడ పూసలు ఉన్నాయండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసి తర్వాత పెద్ద కుట్టు పెట్టుకుని మళ్ళీ వచ్చేయండి. ఇలాగా చాలా ఈజీగా ఉంటుందండి, మీరు టైలర్స్తో పని లేదనమాట. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మన జిప్పు తీసేసుకోండి. 15 రూపాయల జిప్పు పొడుగ్గా ఉంటుంది, మీకు ఎంత కావాలంత. తర్వాత కట్ చేసుకోవాలి కుట్టుకున్న తర్వాత, ఇప్పుడు కాదు. ఇలాగా ఓపెన్ చేసేసుకొని చూడండి, ఇలా పెట్టుకోండి. ఉల్టా జిప్పు ఉల్టా పెట్టుకోవాలి, ఓకేనా. జిప్పు ఉల్టా పెట్టుకుని ఈ స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వరకు రఫ్ ఇచ్చాం కదా, ఇక్కడ వరకు పెట్టుకుని ఇంకో ఇక్కడ ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. ముందు జిప్ అనేది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ వేసుకుని ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకొని చూడండి ఇలాగ ఇలా ఫోల్డ్ చేసేసేయండి, ఓకేనా. సింగిల్ పాదం పెట్టుకోవాలండి, 50 రూపీస్ ఉంటుంది అంతే. రెండు పాదాలు కలిపి నాకైతే 100కి వచ్చింది. ఒకసారి పెట్టుబడి పెట్టుకున్నామంటే సరిపోతుంది. జిప్పు పాడైపోతుందండి నార్మల్ పాదంతో కుట్టామంటే. సో నేనైతే సింగిల్ పాదం పెట్టేస్తున్నాను, దేనికి సెట్ అవుతుంది ఏంటని చూసుకుని. లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి.
రెండు నుంచి మనం చూసుకోవాలన్నమాట ఏటైతే కరెక్ట్గా వస్తుంది ఏంటనేది. చూడండి, ఇలా పెట్టేసుకుని బాగా గట్టిగా సూదిని కిందకి దింపి ఫిక్స్ చేసుకోవాలి, లేకపోతే సూది ఇరిగిపోతుంది. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ మెల్లిగా కుట్టండి, పూసలు ఉన్నాయి నాకు, ఓకేనా. ఇంగో అంతే, ఎక్కడైతే మనం కుట్టామో ఆ కుట్టు పక్క నుంచే కుట్టుకుంటూ వెళ్ళాలి. అంటే మనకి సైడ్కి జాయిన్ చేసాం కదా, అక్కడ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా టైలర్స్తో పని లేదు, మీరు కుట్టేసుకోవచ్చు. మీరు దేనికైనా సరే, డ్రెస్కైనా క్రాప్ టాప్కైనా దేనికైనా సరే మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. నాకు రైట్ సైడ్ జిప్పు ప్లేస్ ఉందండి, లెఫ్ట్ సైడ్ ఏమో ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. అర్థమైంది కదా, జిప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ నాకు రైట్ సైడ్కి వచ్చింది. ఉల్టా పెట్టుకున్నాను జిప్పుని. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని బయటకు వచ్చేసేయండి, మీకు ఈజీగా ఉంటుంది, ఓకేనా. తర్వాత ఇలా తిప్పేసుకుని మీరు ఇలా క్లోజ్ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు, క్లోజ్ చేయకండి, ఎందుకంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది, ఓకేనా. చూడండి, ఇక్కడ మళ్ళీ ఇంకా కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఇలాగ నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. జిప్పు మాత్రం క్లోజ్ చేయకుండా కుట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుంది కొత్త వాళ్ళకి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది కదా, ఇక్కడ ఫోల్డ్ చేసేసేయండి ఎగస్ట్రా ఉన్న జిప్పుని. నేను ఫోల్డ్ చేసి ఎందుకు కుట్టొద్దన్నానంటే ఇక్కడ అడ్డు వచ్చింది చూసారా, అలా అడ్డు రాదనమాట. నాకంటే ఇంకా తోసేస్తాను అనుకోండి ఎలాగోలాగా, మీకు ఇబ్బంది అయిపోతుంది. క్లోజ్ చేయకుండా జిప్పు వేసేసుకోండి. ఇప్పుడు మనం ఆ కుట్టు అనేది విప్పేసుకోవాలి, ఓకేనా. దీంతో విప్పేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నాకు కట్టర్ వచ్చేసి 20 రూపీస్ అండి. నేను ఎలా కొన్నానంటే దీనికి నాకు కొత్తలో టైలరింగ్ నేర్చుకుందామని కొత్తలో కొన్నానమాట. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు ఆ స్టేజ్లో. నేను అమెజాన్లో ఓపెన్ చేశాను, అది టైలరింగ్ ఇన్స్ట్రుమెంట్ అని కొట్టగానే ఇది వచ్చింది. దీనికి స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి తీసుకెళ్ళండి ఇలాంటిది ఇమ్మని. సో అప్పుడు ఇచ్చారనమాట. నేను ఏదైనా సరే ఇప్పుడు కూడా కొన్ని కొన్ని తెలియవు నాకు, ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వెళ్తానమాట. వెళ్తే వాళ్ళు ఇస్తారు. మీరు కూడా అదే మెథడ్ ఫాలో అవ్వండి. సో ఇంకో చూడండి, రఫ్ ఇచ్చేంత వరకు ఓపెన్ చేసాను. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇక్కడ కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్నది, అంతే అయిపోయిందండి. చూసారా, మనకి ఇంకా టైలర్స్తో పనక్కర్లా, మనం మనం కుట్టేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి టిప్స్ నేను షేర్ చేస్తాను. చూడండి, ఇంకా టైలర్స్తో పని లేకుండా జిప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు హిప్ బెల్ట్ కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగా అయిపోయింది చూసారా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ అండి. ఇంకో నేను తయారు చేసుకున్న హిప్ బెల్ట్ ఇది వచ్చేసి బయట ఖచ్చితంగా 300 నుంచి 400 వరకు ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది క్లాత్తో చేసింది. సో మనం ఎలా చేసుకోవాలో చెప్తాను. మీకు లావును బట్టి తీసుకోవాలండి. బక్కరం ఇది క్యాన్వాస్ అంటారు, బయట అమ్ముతారన్నమాట షాప్లో. తీసేసుకోండి. తీసేసుకుని అదేవిధంగా ఇంకో నేను ఎలాస్టిక్ వచ్చేసి 9 ఇంచులు తీసుకున్నాను. రెండు వైపులు కావాలి కదా మనకి 9 ఇంచులు, ఎంత పెద్ద సైజ్ అని సరిపోతుందండి. ఇది వచ్చేసి నాకు దగ్గర దగ్గర 18 ఇంచుల వరకు తీసుకున్నాను, డబుల్ అనమాట. ఇది ఒక 18 ఇంచులు, ఇంకొకటి ఒక 18 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి నేను 19 ఇంచుల వరకు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 2 ఇంచుల వరకు తీసుకున్నాను. సో ఇలాగా మనం ముందు బెల్ట్ కుట్టేసుకోవాలి. ఇంకోండి ఇలా ఫోల్డ్ చేసేసుకుని బెల్ట్ కుట్టేసుకోండి. బెల్ట్లా కుట్టుకోవాలన్నమాట. క్యాన్వాస్ వచ్చేసి మీకు ఒక పావు మీటర్ తీసుకుంటే సరిపోతుంది. పొడుగు 19 ఇంచులు, వెడల్పు వచ్చేసి 2 ఇంచులు. క్లాత్ కూడా అంతే, గోల్డ్ కలర్ క్లాత్ కూడా అలాగే తీసేసుకున్నాను. ఇక్కడ కూడా ఇలాగా తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేయటం, స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటం. చూడండి ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా అటు ఇటు ఓపెన్లోనే ఉండాలండి. చూపిస్తాను చూడండి. ఇది రఫ్ ఇచ్చేసేయండి. ఇదిగోండి ఇలా ఓపెన్లో ఉండాలన్నమాట. ఇక్కడ మనం ఎలాస్టిక్ పెడతాము అందుకుని. ఇంకొక సైడ్ కూడా ఎడ్జెస్ వైపు కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో అయిపోయిందండి. ఇప్పుడు నేను ఎలాస్టిక్ ఎలా కుడతాను చూడండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడా ఇలాగ నేను 19 ఇంచులతోటి 2 పీసెస్ తీసుకున్నానండి. 18 ఇంచులతోటి 2 పీసెస్ తీసుకున్నాను. స్టార్టింగ్ ఎండింగ్ ఇలాగా ఫోల్డ్ చేశాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలి. అంతకంటే ముందు నేను తిప్పేసుకుంటానండి. చూడండి ఇలాగా ఏదైనా స్క్రూ డ్రైవర్ సహాయంతో తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాంటివి నేను కరెక్ట్గా ఒక 50 కుట్టేదాన్ని. ఒక్కొక్క దానికి 20-30 రూపీస్ ఇచ్చేవారు ఒక్కొక్కటి. సో ఇప్పుడు ఎలాస్టిక్ పెట్టేస్తున్నాను చూడండి. ఇలా ఎలాస్టిక్ పెట్టేసుకుంటే మనం దీంతో ఎలాస్టిక్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా ఎలాస్టిక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా ఇప్పుడు దీన్ని మొత్తం కూడా మెల్లగా లాగుతూ కుట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మనకి కుచ్చులు కిచ్చు కింద వస్తుంది. మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా లాగుతూ వెళ్ళాలన్నమాట. అంతే చూసారా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇంకా చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. రెండోది కూడా సేమ్ అదే మెథడ్, స్క్రూ డ్రైవర్ సహాయంతో ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ అంతే, ఇలా పట్టుకుని లాగేయటమే.
అయిపోయింది. ఇవి రెండు రెడీ అయిపోయినాయి కదా. దీన్ని ఇక్కడ ఓపెన్ చేయమని చెప్పాను కదా, ఓపెన్లో ఉండాలని, అక్కడ పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోవాలి. అంటే వెనకాల మనకి హుక్స్ పెట్టుకుంటాను అనమాట. హుక్స్ కూడా కుట్టేసుకోవాలండి, నేను ఇంకా కుట్టలేదు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చూడండి, మీరు కావాలంటే ఏదైనా లేస్ తీసేసుకోండి. ఇదే లేస్ అని కాదు, ఏ లేస్ అయినా తీసేసుకోండి. తీసేసుకుని ఇలా మనం చేత్తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదు మా దగ్గర సింగిల్ పాదం ఉందంటే, నేను చెప్పాను కదా సింగిల్ పాదం రెడీ చేసి పెట్టుకోవాలి ఎప్పుడు కూడా, ఇంట్లో ఉంటే బాగా యూజ్ అవుతుందండి. మన బ్లౌజులు మనమైనా, బయట వాళ్ళు కాకపోయినా మనమైనా కుట్టుకోవచ్చు. ఇలాగా నేనైతే సింగిల్ పాదం పెట్టేస్తాను, నా దగ్గర ఉంది కాబట్టి. అదే మీ దగ్గర లేకపోతే ఇలా చేత్తో కుట్టేసుకోండి, సరిపోతుంది. సో నేనైతే సింగిల్ పాదం సెట్ చేసేస్తాను. ఇలా స్క్రూ ఓపెన్ చేసేసుకుంటే, స్క్రూ ఓపెన్ చేసేస్తే మనకి నార్మల్ పాదం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు సింగిల్ పాదాన్ని పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎక్కించేసుకుని ఇంకో చూడండి, ఇలా కింద పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసుకుంటూ ఉండాలండి. ఇంకో కింద పెట్టేశాను, ఆల్రెడీ ఒకసారి స్టిచ్ వేసాను, మన కెమెరాకి షూట్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తున్నాను మీకోసము. అలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా బెల్ట్ అనేది. దీని మీద ఏం డెకరేషన్ చేసుకుంటారో చేసుకోవచ్చు, మన ఇష్టము. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసానండి. నా దగ్గర అయితే ఇలాంటివి ఉన్నాయి, గమ్ పెట్టేస్తాను ఫస్ట్. నా దగ్గర ఇలాంటివి ఉన్నాయి, దీంతో డెకరేషన్ చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే పూసలు కుట్టుకోవచ్చు, పూసలు కుట్టుకున్నా బాగుంటుంది. చూడండి, నేను గమ్ పెట్టేసి మళ్ళీ అక్కడక్కడ చిన్న చిన్న టక్స్గా పెడతాను ఊడిపోకుండా ఉండటానికి. ఇదిగోండి, ఏదైనా డెకరేషన్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది డెకరేషన్ అనేది. మీరు ఏ విధంగా చేసుకున్నా పర్లేదు. ఇవన్నీ కూడా మనం కొనుక్కోలేము అనుకుంటే మీ చేతితోనే కుట్టేసుకోవచ్చు. దొరుకుతాయి కదా బయట లేసులు దొరుకుతాయి కదా, ఆ లేసులతో కూడా కుట్టుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ఇక్కడ అంతే. చూడండి, ఇక్కడ అంతే. ఇలాగా మీకు ఏం కావాలంటే ఆ డెకరేషన్ చేసేసుకోవచ్చు అండి. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. బయట ఇదైతే మనకి 300, 350 అలా ఇస్తారండి. మనకి 150 లోపే అయిపోతుంది అన్నమాట. సగం సగం లాభం. క్లాత్లు అవన్నీ వాటికే మెటీరియల్స్కి అవుతాయి, స్టిచ్చింగ్కి ఏమవదు. 450 వరకు కూడా ఛార్జ్ చేస్తారు ఇలా ఉంటే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.